హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Gurajada Sudha channel. ఈ సీజన్కి నేను సిద్ధం చేసుకున్న తీగజాతి విత్తనాలు చూడండి. ఇది పందిరి దోశ, ఇది మస్క్ మిలన్, ఇది రౌండ్ సొరకాయ, చాలా పెద్దగా ఉంటుందండి, చాలా పెద్ద సొరకాయ అనమాట. ఇది పొడుగు సొరకాయ, సొరకాయ అంటే ఆనపకాయ తెలుసు కదా. ఇది గుమ్మడికాయ, ఇవి కాకర. ఇందులో రెండు రకాలు ఉన్నాయి, వైట్ గ్రీను కలిపేశాను. ఇవి బీర, ఇందులో కూడా రెండు రకాలు ఉన్నాయి చూడండి. గుత్తి బీర విత్తనాలు ఇవి, చిన్నవి గుత్తి బీర విత్తనాలు. ఇవేమో పెద్దవేమో మామూలు విత్తనాలు. ఇందులో రెండు రకాలు కలిసిపోయి ఉన్నాయి. ఇవేమో చిక్కుడు విత్తనాలు, ఇందులో కూడా 2-3 రకాలు ఉన్నాయిలేండి. ఇవన్నీ మా ఇంట్లోవే. మొదటి కాయ తీసి పక్కన పెట్టేసామన్నమాట ముదిరిన తర్వాత, ఎందుకంటే బలంగా ఉంటాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇవి నాటిన తర్వాత మళ్ళీ ఒక వీడియో తీసి పెడతాను. Thank you for watching. ఇవి గుమ్మడి విత్తనాలు అని చెప్పాను, కానీ ఏ గుమ్మడి విత్తనాలు చెప్పడం మర్చిపోయాను. ఇవి కూర గుమ్మడి విత్తనాలు. బూడిద గుమ్మడి, కూర గుమ్మడి రెండు రకాలు ఉంటాయి కదా. ఇది కూర గుమ్మడి విత్తనాలు. ఈ సంవత్సరం నేను వేయబోతున్న ఆకుకూర విత్తనాలు ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర, తోటకూర, పాలకూర. చూడండి ఫ్రెండ్స్, ఇవి సన్ఫ్లవర్ విత్తనాలు. ఇవి మా చెట్టుకు వచ్చినవే. మీరు ప్రీవియస్ వీడియోస్ చూసుంటే, స్ట్రాబెర్రీ వీడియోస్ అవి చూసుంటే ఆ చెట్లలో ఈ పువ్వులు కూడా కనిపించినాయి. సన్ఫ్లవర్ చెట్టు పువ్వులు కూడా కనిపించినాయి. ఆ చెట్టుకు వచ్చిన విత్తనాలు అన్నమాట. ఇవిగోండి మరికొన్ని విత్తనాలు చూపిస్తున్నాను చూడండి. ఇవి ఎర్ర కందులు. ఇవి ఒక చెట్టు పెట్టుకుంటే చాలా కాయలే అవుతాయి. ఇవి ఎర్ర కందులు, ఇవి సోయా గింజలు, ఇవి మా చెట్టు ఇవన్నీ. ఇవి మిర్చి అన్నమాట. ఇందులో 5-6 రకాలు ఉంటాయి సుమారుగా, అన్నీ కలిపేశాను. ఇవి బెండ విత్తనాలు, మా చెట్టువే. కాయలు కొన్ని వదిలేస్తాము, ముదిరిపోయినప్పుడల్లా అవి తీసుకొచ్చి ఇందులో పెట్టేస్తాం. ఇది జొన్న చెట్టు, జొన్న కొమ్మ. అయితే దీనికి ఇప్పుడు 2 సంవత్సరాల పైన అయింది ఇది కాసి. పక్కకు పెట్టాను, మరి ఇది మొలుస్తుందా లేదా చూడాలి. 2 years అయిపోయింది. ఇవి క్యారెట్, ఇందులో కూడా 2 రకాలు ఉన్నాయి, గాజరు క్యారెట్ అని, రెడ్ పింక్ ఉంటాయి కదా, అవి కలిపేశాను. నెక్స్ట్ ఇవి కొన్ని మన ఇంట్లోవి, కొన్ని తెప్పించినవి టమాటా మొక్కలు, టమాటా గింజలు, సారీ టమాటా విత్తనాలు. ఇవి వచ్చేసి అలసంద గింజలు, ఇవి కూడా పర్పుల్ అలసంద. ఇవి బ్రింజాలు, వంకాయలు. ఇందులో 2 రకాలు ఉన్నాయి, బ్లూ పొడుగు వంకాయలు ఉన్నాయి, ముళ్ళ వంకాయలు ఉన్నాయి. ఇందులో అనుకోకుండా కొన్ని విత్తనాలు కలిసిపోయినాయి అండి. ఇవి ఏదో ఫ్యాన్సీ ఫ్లవర్స్ అనమాట, ఏదో సమ్ ఫ్లవర్స్ విత్తనాలు కలిసిపోయినాయి. ఎలాగో పూల విత్తనాలు కూడా వేస్తాం కాబట్టి ఉంచేసాను. ఇంకా అంతే friends. Thank you for watching my channel. ఇదిగోండి, ఇది క్యాబేజ్ విత్తనాలు. చుట్టానికి ఆవాల్లో ఉన్నాయి కానీ ఇవి క్యాబేజ్ విత్తనాలు.
Okay friends, thank you for watching. ఇవి మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను. సీడింగ్ ట్రేలో వేస్తాను, వేసినప్పుడు కూడా చూపిస్తాను. Support my channel. Thank you friends, thank you for watching. Bye.